హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, మధుశేఖర్. ఈరోజు లైవ్ చూస్తాను, నేను లైవ్ ఫాలో అవుతున్నాను. వస్తే ఇక్కడ ఈరోజు అయితే మార్నింగ్ పొద్దు పొద్దునే సంజన గారికి సుమన్ శెట్టి గారికి మొత్తం ఇద్దరికి ఆర్గ్యూ జరిగిపోయింది. ఆ ఇద్దరు ఆర్గ్యూలు ఎవరు కరెక్ట్? నాకైతే సుమన్ శెట్టి గారే కరెక్ట్. ఎందుకంటే మానిటర్ అసలు కుక్ అసిస్టెంట్గా అసైన్ చేశారు, కానీ నాకు మీరు వద్దు యమునయ్యలు కావాలని అడిగింది. అది దారుణమే కదా. అతన్ని కట్ చేస్తున్నాడు, పాపం చేస్తున్నాడు సుమన్ శెట్టి. సుమన్ శెట్టి ఎందుకు వద్దన్నారు సంజన గారు? అసలు స్లోగా ఏమన్నా చేస్తున్నాడా? పని లేదు కదా, యాక్టివ్గానే అయ్యాడు. నాకైతే సుమన్ శెట్టి గారికి నేను సపోర్ట్ చేస్తున్నాను ఈ వీడియోలో. అయితే సంజన గారు అయితే ఈరోజు కుకింగ్ యమునయ్య అసిస్టెంట్గా తీసుకున్నారు. అలాగే రాము రాథోడ్ కూడా ఈరోజు పూరిలోకి కర్రీ చేసేసాడు, చాలా బాగా చేశాడు. అయితే నాకు నచ్చింది ఏంటంటే సంజనా గారిలో ఈరోజు అమ్మతనం కనపడింది. అందరికీ చక్కగా చపాతీలు చేసి చాలా తిను తిను అని ప్రేమగా చాలాగా పెడుతుంది. అలాగే నాకైతే మాస్క్ మ్యాన్ అలాగే మన సుమన్ శెట్టి గారి డిస్కషన్ అయితే నాకు ఓకే అనిపించింది. ఎందుకంటే సుమన్ శెట్టి గారి వెర్షన్ అయితే ఓకే, ఎందుకంటే ఆయన కుకింగ్లో ఉండటం బెటరు నన్ను అడిగితే, అసిస్టెంట్గా తీసుకోవడం చాలా బెటర్ నన్ను అడిగితే. కటింగ్ కూడా చాలా బాగా చేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు. నేను చూసాను కదా, అందరూ చూసారు. అలాగే తుడటం క్లీనింగ్ చేయించారు. మన సుమన్ శెట్టి కొంచెం స్లోగా అలా అలా చేసుకుంటూ వచ్చాడు, మనోడికి సెట్ అవ్వని పని అది. అలాగే ఇక్కడ చెప్పుకోవాల్సిన ప్రధానంగా ఏంటంటే డీమన్ పవన్ వచ్చిన పని చూసుకోవయ్యా, నువ్వు వెస్ట్ గోదావరి అలాగే గోదావరి రోడ్డు, నువ్వు ఎలా విన్ అవుతావని అందరూ ఆశపడుతున్నారు. కానీ నువ్వు చేసేది ఏంటంటే కొంటి పనులు. మనోడు ట్రాక్ సెట్ చేస్తున్నాడు రీతు సింగ్ అలాగే డీమన్ పవన్. మనోడు ట్రాక్ సెట్ అవుతుందా? మీరు అందరు చూసారు కదా, అసలు ఏ చాలా బతిమాలేస్తున్నాడు రీతు నాతో ఎందుకు మాట్లాడలేదని. మీరు కూడా రీతుకి డీమన్కి ట్రాక్ సెట్ అవుద్దా? కామెంట్ చేయండి.